హాయ్ అండి, welcome to our channel. ఈరోజు వచ్చేసి పొద్దు పొద్దున్నే మా వైఫ్ ముగ్గులేస్తుంది అనమాట. అంటే మేము ఈ వీడియో ఏంటంటే కంటెంట్, ఈరోజు మేము అంటే ఒకరోజు మేము ఎలా ఉంటాము, ఇంటి దగ్గర ఏమేం చేస్తాము, ఇంట్లో ఏమేం చేసుకుంటాము, ఎట్లా ఉంటాము, ఎవరైనా వస్తే ఎలా మాట్లాడతాము, అవన్నీ ఈ వీడియోలో అన్నమాట. అంటే ఒక రోజు మేము మామూలుగా ఏం చేస్తాము, ఎట్లా ఉంటాము అనేది ఈ వీడియో. ఈ వీడియో ఫుల్గా అయితే చూడండి, మీకు అర్థమవుతుంది. ఇట్లాంటి వీడియో ఇంకేమైనా కావాలంటే, అంటే a day in my life అట్లా వీడియోలు ఉంటాయి కదా, ఆ టైప్ అనమాట. కాకపోతే మన స్టైల్లో తీసాం. ఇంకా మీకు ఇట్లాంటి కంటెంట్ ఏమైనా కావాలంటే మాకు మెసేజ్ పెట్టండి, ఇంక ఇట్లాంటి కంటెంట్ తీయడానికి ట్రై చేస్తాం. మీకు ఏ కంటెంట్ కావాలో కూడా కింద మాకు మెసేజ్ పెడితే మేము ఆ కంటెంట్ తీయడానికి ట్రై చేస్తాం అనమాట. ఓకే, ఈ వీడియో అయితే ఫుల్ దాకా చూసేసేయండి.
ఇదిగో ఓ గ్లాస్ కూడా అంట్ల దగ్గర పడేలా.
మొత్తం బూజు దులిపేస్తున్నావా?
మరి రేపు పండగ కదా, మన ఇంట్లో బూజు ఉండదులే, కానీ ఎప్పుడన్నా ఒకసారి పై పైన అట్లా దులుపుకుంటే. నాగరాజ్కి ఇదేంటి స్పైడర్సే కదా, అవంటే బాగా భయం, అందుకని ఎప్పటికప్పుడు క్లీన్ చేస్తానే ఉంటా.
మా పూజ
ఇది అంట్ల దగ్గర పెట్టరాబో, వెళ్ళిపో పని చేయి, ఫోన్ ఆపు కొంతసేపు.
ఫోన్ పక్కన పెట్టేసి.
ఉంది పట్టుకో. జాజం బ్యాగ్ దీనికి.
ఛార్జింగ్ కాదు.
ఆడ ఉంది జాజింగ్.
ఆరే ఉందంట ఛార్జింగ్. కొత్తిమీర చూడు ఎలా ఎండిపోయిందో. నేను ఫ్రిడ్జ్లో పెట్టడం మర్చిపోయాను, కొత్తిమీర ఫ్రిడ్జ్లో పెట్టడం మర్చిపోయా, ఎండిపోయింది. ఇదిగోండి మా వంటగది. ఇదిగోండి ఇక్కడ అన్ని సరుకులు పెట్టుకుంటాను. ఇక్కడ పెద్ద పెద్ద సామాన్లు, ఇటా సరుకులు, ఇవి బాక్సులు, అవన్నీ ఫ్రిడ్జ్లో పెట్టాల కూరగాయలు. ఇదిగోండి ఇది ఒకటి చూపిస్తాను. ఇదిగో ఇది ఆల్రెడీ చూసారు, నేను అంతకుముందు హోమ్ టూర్లో చెప్పాను. ఇదైతే వాటర్ తాగే జగ్గు, దీని మీద మూత ఎక్కడో పెట్టేస్తారు మా వాళ్ళు. ఇది ఎక్కడ తీసుకున్నా చెప్తా, జొన్నగిరి దగ్గర, కర్నూలులోనా?
కర్నూలు, కర్నూలులో అనుకుంటా.
కర్నూలులో తీసుకున్నాం. రెండు తీసుకున్నాం, ఒకటి అత్తయ్య వాళ్ళకి, ఒకటి మాకు. ఇదిగోండి
అమ్మా, అదిగో ఆడేసా చెట్లు.
ఇదిగోండి ఇటు చూపించు,
ఇంకా
ఇదిగో రూమ్స్. నేను పండగ పండగ కొనుక్కోకుండా ఒకసారి కొనేసి కలర్స్ డబ్బాల్లో, పచ్చడి డబ్బాలు ఉంటాయి కదా, పచ్చడి డబ్బాల్లో పోసేసి పెట్టేస్తాయి
రూమ్స్ లేదు.
అదిగో పచ్చడి అండి.
కలర్స్.
అండి మా అమ్మ పచ్చడి వేసి పెట్టాల నాకు అన్నం.
మరి ఏం వేసి పెట్టాలి? పచ్చడి వేసి పెట్టాలా?
అండలు తీసిన డబ్బా అది.
అదే అది ఎప్పుడు వేసి పెడతా?
పచ్చడి అంటే పచ్చడి ఉంటే చాలు, ఇంకేం అవసరంలా.
అదిగో ఐస్ క్రీమ్ దండి.
ఏదండి ఐస్ క్రీము? కుక్క పెట్టేసావా?
పెట్టేసా.
చూసారా? ఓకే, ఇప్పుడు లోపలికి.
ఇది ఈ గది
దా
ఏంటి?
ఇదిగోండి, ఇదైతే కొంచెం బెడ్రూమ్ లాగాను దేవుడి పూజ గది లాగాను అన్నిటికీ ఇదే. ఇదిగోండి, నాగరాజ్ కెమెరా తీసి ఇక్కడ పెట్టేస్తాడు. ఇక పిల్లలు తీస్తేనా వాళ్ళు తిడతా ఉంటాడు దేవుడు.
ఈ పైన అన్ని అంటే ఇక్కడ ఆల్రెడీ తలుపు ఉండింది ఇటు వరకు, దాన్ని మూసేసి ఇటు పక్క పెట్టాం.
పోయిన హోమ్ టూర్లో అదే తలుపు ఇటు సైడే ఉంది.
ఇటు సైడ్ ఉన్న తలుపు దాన్ని తీసి ఇక్కడ పెట్టామన్నమాట.
ఇదిగో ఈ కిటికీలో నుంచి చూసి చల్లటి గాలి వచ్చింది. ఈ గదిలో అసలు ఫ్యాన్ లేదు, అయినా కానీ పడుకోవచ్చు.
ఫ్యాన్ లేదు ఈ గదిలో అసలు, అయినా ఈ గాలికి పడుకోవచ్చు మళ్ళీ. చూసారు అట్లా ఉంది.
పొలాలే కదా పక్కన, చల్లటి గాలి వచ్చింది.
ఫోన్ చూస్తూ ఉంటాడు. ఇదిగో ఓ గ్లాస్ కూడా అంట్ల దగ్గర పడేలా అట్టగే కింద పెట్టి ఫోన్ చూస్తున్నాడు.
అట్టాగే కింద పెట్టి ఫోన్ చూస్తున్నాడా? రేపు నుంచి నాన్నకు కాఫీ ఇవ్వకూడదు. ఇవ్వద్దా? Okay done. నిన్ను కూడా, నీకు కూడా కాఫీ ఇవ్వద్దు.
పని చేస్తుంది కదమ్మా.
పని చేస్తే స్కూల్కి వెళ్ళవా చెప్పు.
ఇది ఉండు, ఇది కడుక్కోప్ప.
ఇది ఇచ్చవ కారు,
విశ్వకారు దాన్ని
కారు సైకిల్ ఇంకా చాలా ఉన్నాయి కదా, అవన్నీ ఇరిగిపోయినాయి. ఇక అది వరకు అట్టు పెట్టేసాం.
ఇప్పుడు బైక్ కావాలంట మళ్ళీ.
ఇప్పుడు బైక్ కావాలండి మళ్ళీ, అంత పెద్దోడైనా కానీ.
బైక్ ఒకటి, స్కేటింగ్ షూసా అయ్యా నా అడిగింది పొద్దున.
నాకు స్కేటింగ్ కావాలి.
గాలి భయంకరంగా విసిరేస్తుంది. గాలుపు తిరుగుతున్నట్టుంది, గాలుపు తిరుగుతున్నట్టుంది, గాలుపు తిరుగుతున్నట్టుంది మొత్తం.
మా
ఇవాళ వచ్చేసి
ఇక నూనె ఏ రకంగా వేస్తుంది గాలి, విసిరి విసిరి కొడుతుంది.
ఇది రూమ్ వెళ్ళే కట్టేసేయాలి ఇదంతా మొత్తం. ఇక్కడ తలుపు ఉండింది, ఈ తలుపు ఇక్కడ మూసేసి మొత్తం అవతల పక్క పెట్టాం. అవతల పక్క పెట్టినందుకే ఒక ఇన్సిడెంట్ జరిగింది. అది మేము హోమ్ టూర్ వీడియోలో చెబుతాం ఆ ఇన్సిడెంట్. ఇది విశ్వ కార్, ఇది సైకిల్, ఇది కూడా అయిపోయింది. కారు ఏమో ఎలికిలు కొట్టేసినాయి మొత్తం కార్ని, అందుకని పక్కన పెట్టేసాం. లేకపోతే ఇది బ్యాటరీ కార్ అనమాట, ఛార్జింగ్ పెట్టి ఇంకా తోలుకోవడం. చిన్నప్పుడు ఎప్పుడో కొన్నాము,
8 మంత్స్ ఉన్నప్పుడు కొన్నాం.
వాడికి 8 months 9 months ఉన్నప్పుడు కొన్నాం. ఇదైతే బర్త్డే గిఫ్ట్ అని కొన్నాము.
బర్త్డే గిఫ్ట్ అని
ఇది వచ్చేసి ఇంకా మామూలుగా కొన్నాము పెద్ద అయిన తర్వాత కొద్దిగా. కాకపోతే ఇది కొద్దిగా తుప్పట్టేసిందని చెప్పి వాడట్లేదు. ఇదేమో ఎలికలు కొట్టేసినాయి. అంతకుముందు ఆడికి చాలా ఉన్నాయి వెహికల్స్, ఈ నెట్టుకెళ్ళే వెహికల్స్ అన్నీ ఉన్నాయి. కాకపోతే అవన్నీ ఇంకా మొత్తం తుప్పట్టిపోయినాయి కదా. ఇప్పుడు ఆడికి 5-6 years వచ్చేసినాయి, మొత్తం తుప్పట్టేసినాయి. ఇంకా వాడు వాడట్లా. ఇప్పుడేం బైక్ కావాలంటున్నాడు. ఈ కొత్తగా పెట్టిన తలుపులు అనమాట ఇవన్నీ. తలుపులు
అంతకుముందు పాత తలుపులు ఈ ఇంటికి ఉంది, చిన్నవి. నాగరాజు ఇలా వంగి రావాలి, అందుకనే హైట్ పెట్టాం.
హైట్ పెట్టుకున్నాం. ఇది వచ్చేసి 7 ఫూట్ అనుకుంటాను. అది 7 ఫూట్, ఇవన్నీ 7 ఫూట్, 7 అడుగులు గడపలు ఇవన్నీ.
రబ్బర్ బ్యాండ్ ఇదిగో.
మధు చూడండి అసలు ఎంత గోల్ చేసేది ఉన్నారు రోజు. చూసి ఎట్ట చూస్తున్నాం.
నాగరాజు మీకు ఒక షాకింగ్ న్యూస్ చెప్తాను చూడండి. ఇదిగోండి, ఈ తలుపు చేయించేటప్పుడు
టీవీ పగిలిపోయింది.
టీవీ పగిలిపోయింది.
ఈ తలుపు చేయించేటప్పుడు ఈ తలుపు ఇది ఇక్కడ ఉన్నది, ఇక్కడ బిగించాం కదా, ఇది బిగించేటప్పుడు టీవీ పగిలిపోయింది. ఆ టీవీ ఎలా పగిలిపోయిందో మేము హోమ్ టూర్ వీడియోలో చెబుతాము మొత్తం క్లియర్గా. అంటే హోమ్ టూర్ చేద్దాం అనుకుంటున్నాం, ఆ వీడియోలో చెబుతాం మొత్తం క్లియర్గా అర్థమయ్యేటట్టు మీకు.
హోమ్ టూర్ అయితే ఇప్పుడు అలా రాదు. ఒక వీడియో ఒక షార్ట్ పెడతాను, షార్ట్కి 100 లైక్స్ వస్తే, లేకపోతే ఒక 10-15 కామెంట్స్ వచ్చినా కానీ అప్పుడు హోమ్ టూర్ చేస్తాను. అప్పుడు దాకా హోమ్ టూర్ అనేది చేయను నేను.
అబ్బా
సరే
అప్పుడు చేద్దాం.
ఇల్లు
అప్పుడు చేద్దాం అనుకుంటున్నాం.
నీట్గా ఉందండి ఇల్లు. ఇల్లు క్లీన్గా ఉందా ఎట్లా? మధు ఎలా ఉంది అడుగున్నారు, అడుగు.
మధు ఎలా ఉంది ఇల్లు? అది వెళ్ళిపోయింది బయటికి. ఎలా ఉంది ఇల్లు? బాగుందంట, నీట్గా ఉంది అందంట. చూడండి ఎన్ని ఉన్నాయో ఒక్క రోజుకా, ఒక్క రోజుకి ఇన్ని ఉన్నాయి.
అంటే మరి ఇలా కొన్ని సామాన్తో ఆడి మళ్ళీ ఒకసారి తాగిన దాంట్లో ఇంకో దాంట్లో తాగదుగా మళ్ళీ. టిఫిన్లు ఇవి అవన్నీ కలిపి మరి ఇన్ని పడతాయి రోజుకి. మరి కడగద్దు, నీకే కమ్మ తిని కూర్చుంటారు.
ఈ గాలితో ఉండి ఎలా వేస్తున్నా, మరి బాగా వేస్తున్నాయి. ఎండాకాలం గాలంతా ఈరోజు వేస్తున్నట్టుంది.
ఎండాకాలం గాలి మొత్తం ఒక్కరోజు అవుతుందా?
అంటే ఇప్పుడు వేస్తున్నట్టుంది. ఇసురు ఇసురు కొడుతుంది గాలి అయితే చిక్కం మంచిగా. గాలి మొత్తం ఈరోజు బాగా వేస్తున్నట్టుంది. నిన్నటి మీద ఇవాళ ఎక్కువ వేస్తున్నట్లేదు. ఇంక ఈ గడిగేసిన తర్వాత ఏం చేయాలి మళ్ళీ? బట్టలు ఉతకాలా?
ఆ చెట్టుకి కర్ర.
పువ్వు పూసిందా?
శంకు పువ్వు.
ఏం పువ్వు?
శంకు పువ్వు, శంఖం లాగుండిద్దని శంకు పువ్వు అంటారు.
శంకు పువ్వు. శంకు పువ్వు.
దాన్ని ఏం ప్లాన్ చేద్దామని అలా పెట్టాను చెప్పు.
ఇట్లా పైకేసి ఇట్ట కట్టి ఇట్ట కట్టాలి కిందకి, గోడకులాగా.
ఆ ఫోన్ చెప్తే సరిపోదు, నువ్వు చేత్తో చక్కగా ఎక్స్ప్లెయిన్ చేయాలి.
ఇట్లా పైకి కట్టి ఇట్లా ఇట్లా చిన్న పందిరిలాగా, ఆర్చిలాగా
ఆర్చి లాగా, పందిరిలాగా అది ఇంటి ఎదురు పందిరేస్తావేంది?
ఆర్చిలాగా. ఇప్పుడు ఈ గోడలు ఉన్నాయి సరే, అంత ఎత్తు లేపి ఇంకొద్దిగా పైకి ఇట్లా ఆర్చ్ అనమాట. అప్పుడు ఇట్లా దిగిద్ది, ఇట్లా వచ్చి ఇట్లా దిగిద్ది కింద, అంతేనా?
అంతే.
మరి అదే
నువ్వేమన్నా ఇందాక
ఏమన్నా
పందిర్లాగా అన్నావు.
ఏదైనా ఒకటేలే. మా ఇంటి పక్కన సపోటా చెట్టు,
వాళ్ళ దాంట్లో డ్రాగన్ ఫ్రూట్ చెట్టు,
ఇదేంటిది అదేదో పూల చెట్టు,
నందివర్ధనం పూలు అనుకుంటా.
నందివాద్ర పూలు, ఇది లిల్లీ పూలు,
ఇంట్లో వాళ్ళు కూడా చెప్తున్నావు.
ఇది డ్రాగన్ ఫ్రూట్ చెట్టు ఉండేది దాని పక్కన.
ఏనారా
ఈసారి మనకు కూడా వచ్చింది అది.
పెట్టాం, చచ్చిపోయింది ఆల్రెడీ.
అంటే పెట్టాం ఆల్రెడీ, చచ్చిపోయిందంట. మళ్ళీ పెడదాం, మళ్ళీ పెట్టి డ్రాగన్ ఫ్రూట్ చెట్టుని పెద్ద చేయాలి ఈసారి. సపోటా చెట్టు పెట్టాలి.
ఆహా, ఇంత సపోటా చెట్టు పెట్టాం. ఎందుకు ఆ చెట్టు ఉంది కదా, సగం కొమ్మలు ఇటే ఉంది.
నిమ్మకాయ చెట్టు ఒకటి పెట్టాలి.
నిమ్మకాయ చెట్టు, మామిడి చెట్టు, ఆగు పనసకాయ చెట్టు.
మామిడికాయ చెట్టు, నిమ్మకాయ చెట్టు.
కానీ మేము పనసకాయ తినాము, కానీ పనసకాయ చెట్టు కావాలి.
మంచి మంచి ఇదేటో ఇంటికి అల్లిచ్చేస్తాం ఈ చెట్టుని. ఇది గులాబీ పువ్వు
ఎన్ని గులాబీ చెట్లు పెడితే అదొక్కటి బతికింది. ఎన్ని పెట్టింది దగ్గర దగ్గర ఒక 5-6 పెట్టిన
పెట్టాం,
మొత్తం చచ్చిపోయింది. ఇది అత్తయ్య వాళ్ళ ఇంటికాడ ఉన్నప్పుడు ఒక్క గెల, ఒక్క ద్రాక్ష గుత్తే వేసింది.
అదొక్కటి బతుకు, చాలా పెద్దదయ్యింది ఇది. ఇదేమో ద్రాక్షకాయ చెట్టు, ద్రాక్ష చెట్టు, నల్ల ద్రాక్ష అనేది
అది మనం అసలు ఛానల్ స్టార్ట్ చేసినప్పుడు పెట్టినది ఈ ద్రాక్ష చెట్టు.
ఇది.
అప్పుడు అత్తయ్య వాళ్ళ ఇంటి దగ్గర ఉంటే అత్తయ్య తీసేసింది.
ఇది నల్ల ద్రాక్ష అనేది.
కాదు, తెల్ల ద్రాక్ష. నాగరాజు హాయ్ అండి. ఇదిగోండి నాగరాజు పాప అయితే నిద్రపోతున్నారు. మనం వెళ్ళిపోయి ఇంకా బట్టలు అయితే ఉతికేసేద్దాం. ఇదిగోండి 2 డేస్ నుంచి వీడియోల పని మీద బట్టలు అయితే ఉతకట్లేదు. ఇప్పుడైతే బట్టలు అయితే ఉతికేసేద్దాం. బట్టలు ఉతికేసి ఇంకా అప్పుడు మళ్ళీ వీడియో స్టార్ట్ చేస్తాను నేను.
ఇదిగోండి, బట్టలన్నీ ఉతికేసాను ఇప్పుడే. బట్టలన్నీ ఉతికేసి, ఇదిగోండి బట్టలు అయితే ఉతికేసి ఆ నీళ్ళన్నీ చుట్టుపక్కల కొట్టేస్తాను. ఇంకొంతసేపు ఆగి మళ్ళీ చిమ్ముకోవాలి. సాయంత్రం అయిందని చెప్పేసి పునుగులు అయితే వేస్తున్నాను. షేప్ అయితే కరెక్ట్గా రాదు, అడ్జస్ట్ చేసుకోండి. విశ్వ వచ్చే టైం అవుతుంది కదా, అందుకని పునుగులు అయితే వేస్తున్నా చిన్న చిన్నవి. నారాజు, కొంచెం డబ్బాతో నీళ్ళు ఎత్తురావా, ఈ చేయి కడుక్కోవడానికి నేను. నేనైతే పునుగులు వేస్తున్నాను. ఇదిగోండి, నాగరాజు అయితే నీళ్ళు పడుతున్నాడు. పనిలో హెల్ప్ చేస్తాడు నారాజు. Good bye. దీంట్లో కాంబినేషన్గా టమాటా చట్నీ, కొత్తిమీర టమాటా చట్నీ.
ఉడకబెట్టినాడు ఇవి.
ఉడకబెట్టినాయి కాదు, ఇప్పుడు ఉడకబెట్టాలి. బాలాడ అది వరకు కట్ చేసేసి.
సంతూబాయ్ వచ్చాడు.
వెళ్ళిపోయాడు. ఇప్పుడు 100
చేసాడు.
100కా? 100కా?
ఒకటో రెండు ఎగస్ట్రా చేసాడు అందుకు.
ఇది కట్ చేసి రావా కత్తిరితో.
కట్ చేసింది.
మీకైతే కండి పెట్టండి. హాయ్ అండి, పొద్దున్న నుంచి ఏమేం చేసామన్నది వీడియోలో చూసేస్తారు కదా. మళ్ళీ మంచి వీడియోతో మేము ముందుంటాం. ఈ వీడియో కానీ నచ్చినట్టుగైతే లైక్, షేర్, సబ్స్క్రైబ్ చేసుకోండి. ప్లీజ్ గంట సింబల్ని క్లిక్ చేయండి.